ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గణేశ పురాణం ఎనభై మూడవ అధ్యాయము. తారకోపాఖ్యానం అనంతరం వ్యాసమునీంద్రుడు చతురాననుని ఇలా ప్రశ్నించాడు. ఓ చతురానన, జమదగ్నినందనుడైన పరశురాముడు అద్భుతమైన తన తపస్సును ఎక్కడ ఎలా ఆచరించాడో, చివరకు గణేశుని ఎలా ప్రసన్నుని చేసుకోగలిగాడో ఆ వృత్తాంతమును నాకు విస్తారంగా చెప్పవలసింది. అప్పుడు చతురాస్యుడిలా చెప్పాడు. ఓ వ్యాసమునేంద్ర, పరశువును సాధించుకున్న ఆ రాముడు తన తపశ్చర్యను మయూరేశ్వరంలో చేశాడు. మయూరేశ్వరుడు ఈ క్షేత్రానికి అధిపతి. ఈ మయూరేశ్వరంలోనే అతడు కమలాసురుడనే రాక్షసుని కూడా వధించాడు. అక్కడే మయూరాన్ని వాహనంగా అధిష్ఠించాడు. ఆ కార్యం దిగ్విజయంగా పూర్తి చేసుకుని దేవతాగణముల చేత మునుల చేత కొనియాడబడినాడు. ఆ మయూర క్షేత్రంలోనే అనుష్ఠానం చేసి రేణుకాతనయుడు గణేశానుగ్రహాన్ని తద్వారా పరశువును ఆయుధంగాను పొందాడు. ఆనాటి నుంచి అతడు పరశురాముడన్న పేరుతో ఖ్యాతిగాంచాడు. ఈ విషయమై నీకో ఇతిహాసాన్ని చెబుతాను విను. పూర్వం తారకుడనే మహాబల సంపన్నుడైన రాక్షసుడుండేవాడు. రెండు వేల దివ్య సంవత్సరాలు ఘోర తపస్సు చేశాడు. అప్పుడు బ్రహ్మ ప్రత్యక్షమై ఓ ప్రత్యక్షమై ఓ నీకు దేవర్షి యక్ష గంధర్వ జాతుల వల్ల కానీ, సర్పముల వల్ల కానీ, రాక్షసుల వల్ల కానీ, వారి శస్త్రాస్త్రముల వల్ల కానీ మృత్యువు లేకుండుగాక అంటూ వరాన్నిచ్చాడు. ఇలా బ్రాహ్మణు బ్రహ్మ నుండి పొందిన వరము చేత గర్వితుడై ఆ తారకుడు మూడు లోకాల వారిని పీడించసాగాడు. సాధువులను, వేదాధ్యయన పరులను, తపోనిష్టాగరిష్ఠులైన మహర్షులను వేధించసాగాడు. వారిని తన కారాగృహములో బంధించి హింసించసాగాడు. పాతాళ నాగలోకాలను, మర్త్యలోకాన్ని బలంతో స్వాధీనం చేసుకుని స్వర్గలోకానికి కూడా దాడికి వెళ్ళాడు. వాడికి భయపడి శచీపతి మొదలైన దేవతలు స్వర్గం నుండి పారిపోయి హిమవత్సర్వత గుహలలో తలదాచుకున్నారు. ఆ తారకుడికి భీతిల్లి సర్వత్రా యజ్ఞయాగాదులు, దేవతా పూజలు నిలిపివేశారు. ఆ తారకుడు సైతం అహంకరించే అహంకరించి నేనే బ్రాహ్మణులకు అర్చనీయుడిని, నేనే పూజనీయుడను, సకల జనముల చేత నమస్కరింపబడదగిన వాణ్ణి, ఇంకెవరినైనా పూజించినా అర్చించినా అలా అర్చించి పూజించిన వారు దండింపబడతారు అంటూ సకల లోకాలను ప్రకటింపచేశాడు.
అప్పటి నుంచి అంతటా జనులు స్వాధ్యాయాన్ని, యజ్ఞయాగాదికాలను వర్ణించి వ్యర్థులై వ్యర్థులైపోయారు. కులధర్మములన్నీ విచ్ఛిన్నమైనాయి. సాంప్రదాయాన్ని వదులుకోలేని సదాచార పరాయణులు, మునులు, సాధువులు సర్వత్ర గుహల్లో దాగికొని ఇలా దేవతా ప్రార్థనలు చేయసాగారు. ఓ శంకర, భక్తవ శంకర, ఈ ఘోర రాక్షసుడి వల్ల ఈ బాధలేమిటి ప్రభు? వీడు ఇలా విచ్చలవిడిగా అడ్డు ఆపు లేకుండా ప్రాణికోటిని క్షోభింపచేస్తున్నా చూస్తూ ఊరుకున్నావేమి స్వామి? నీకన్నా మరి మాకు దిక్కెవరు? ఎవరిని మేము శరణు వేడ వేడము? నీకు మాపై సంహారేచ్ఛ కలిగితే అలాగే కాని, లేదా సర్వులను పీడిస్తున్న ఈ తారకుడిని సంహరించి వాడి పీడ నుండి మాకు విముక్తి కలిగించు అంటూ దేవతాగణాలు ఆర్తితో ప్రార్థిస్తూ దుష్కరమైనట్టి ఘోర తపస్సును చేయసాగారు. కేవలం గాలినే భక్షిస్తూ తపస్సు చేస్తుండగా ఆ తారకుడు మళ్ళీ వారిపై విజృంభించి అమరావతిపై దండెత్తి ఇంద్రపదాన్ని ఆక్రమించాడు. బ్రహ్మలోకంపైకి దండెత్తి వెళ్ళి బ్రహ్మను చావమోదాడు. వైకుంఠానికి దాడికెళ్ళగా శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలోకి నిద్రలోకి వెళ్ళిపోయాడు. అప్పుడు కైలాసంపైకి కూడా దండెత్తగా శంకరుడు సైతం కైలాసం వీడి గుహాంతరముల్లో తలదాచుకున్నాడు. దిక్పాలకులు దిగ్గజములు కూడా స్థానభ్రష్టులై పర్వత గుహాలను ఆశ్రయించారు. వారి స్థానాలలో ద్వైత్యులను నియమించాడు తారకాసురుడు. భూమండలాన్ని యావత్తు నిష్కంటకంగా నిష్కంటకంగా పరిపాలించసాగాడు. ఇంద్రాది సకల దేవతలు గంభీరంగా గుహలలో నుండే ఉమానాథుని స్తుతించసాగారు. దేవతాగణములు శివస్థుతి, ఓ గిరిజారమణ, భూమ్యాకాశములు సూర్యచంద్రులు, తపస్సు అగ్ని, వాయువు యజమానుడు అనే ఎనిమిది రూపాల్లో విస్తరించిన అష్టమూర్తి స్వరూపుడవు. స్థావర జంగమాత్మకమైన ఈ జగత్తునకు సృష్టి స్థితి లయకర్తవు నీవే. ఓ పరాత్పర, భక్త పరాధీనుడవు, భక్తార్తిహరుడవన్న నీ చిరకీర్తి అపహసించబడరాదు. కనుక నీవే పూనుకొని ఈ దుష్టదానవుడి వినాశం కావించు, మా ఆర్తిని తొలగించు. దుఃఖంతో వికలచిత్తులమైన మాకు స్వస్థ చిత్తాన్ని కలిగేలా మమ్ములను రక్షించు. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అంటూ పరిపరి విధాల ప్రార్థించిన ఫలితం లేకపోవటంతో తమ ఎదుటి ఉన్న మూల ప్రకృతి స్వరూపి స్వరూపిణి అయిన జగన్మాతతో తమ కష్టాలను విన్నవించుకున్నారు. దేవీ స్తుతి. ఓ జగన్మాత, భక్త ఆపన్నివారిణి, జ్ఞానప్రదాయిని, భవతారిణి, ఈ దుష్టతారకుని బారి నుండి మమ్మల్ని కాపాడు. దేవతల పాలిట శాపం వల్లే సంప్రాప్తమైన ఈ పీడాకారుని వల్ల పదభ్రష్టులమై అరణ్యాల పాలయ్యాము. ఓ కరుణామయి జగజ్జనని, త్రైలోక్య రక్షాకరి సర్వాణి చిత్కళారూపిణి, నీకు నమస్కారము. బ్రహ్మాది దేవతలచే నిత్యం కొనియాడబడే దానవు, వేదాలను వేదాలకు సైతం కనుగొనజాలని ఉన్నత స్థితి అందుండే ఓ ఈశ్వర ప్రియపత్ని, దివ్యమంగళ రూపిణి, అసుర సంహారివి నీవే దయతో పూనుకొని జగత్తుకు అభయాన్ని అనుగ్రహించు, జగత్కళ్యాణాన్ని చేయి అంటూ చేసిన దేవతల ప్రార్థనను ఆలకించి జగన్మాత అయిన పరాశక్తి ఇలా పలికింది. ఓ దేవతలారా, ఈ విషయమై ఆకాశవాణి చెప్పినది నేనెరుగుదును. మీకు భక్తార్తిహరుడైన శంకరుడే సుఖాన్ని కలుగ చేయగలడు. ప్రస్తుతం విరాగి అయి యోగంలో నిర్వికల్ప సమాధి స్థితుడై ఉన్నాడు. మనమందరము ఆయన సన్నిధికి తరలి వెళ్దాము రండి అంటూ ఆ జగన్మాత పరమసుందరమైనట్టి బిల్లివేషమును దాల్చింది. శంకరుడినే మోహించి చేయదలిచి పరమసుందర రూపాన్ని దాల్చిన ఆ సర్వాణి అందానికి అప్సరసులు చిగ్గు సిగ్గు చెందారు. ఓ వ్యాసమునీంద్ర, ఈ విధంగా దేవతలందరూ ఆ జగన్మాతతో కలిసి శివసన్నిధిని చేరుకున్నారు. నిశ్చలంగా స్థానువై పరబ్రహ్మను ధ్యానిస్తున్న యోగీశ్వరుడైన శంకరుడిని చూచారు. అప్పుడు ఆ దేవతలను ఉద్దేశించి దేవి ఇలా అంది. ఓ దేవతలారా, దేహాతీత స్థితిలో నిర్వికల్ప సమాధి స్థితుడై ఉన్న ఈ శంకరుడికి దేహభావం కలిగిస్తేనే మీ కార్యం నెరవేరుతుంది. అందుకుగాను మీకు ఉపాయం చెబుతాను. పంచశరుడైన మన్మధుడిని ముందుగా మీరు ఆశ్రయించండి. అతని శరీరముతో కొట్టబడి వికల్పం చెందితేనే శివుడు దేహభావాన్ని పొందుతాడు. అప్పుడే మీ కార్యం నెరవేరుతుంది అనగానే దేవతలు వెంటనే మనస్సులో మన్మధుడిని స్మరించారు. ఓ మన్మధుడా, ఈ సృష్టినంతటినీ నిర్విఘ్నంగా నడిపిస్తున్నది నీవే. నీవే ఈ జగత్తంతా కూడా వ్యాపించి ఉన్నావు.
నీ యొక్క ప్రభావం చేతనే స్త్రీలు కామినులు బలవత్తరులవుతున్నారు. నీవు లేనిదే స్థావర జంగమాత్మకమైన ఈ జగత్తంతా వృధా కనుక నీవే మా కార్యాన్ని నెరవేర్చగల సమర్థుడవు. దేవకార్యాన్ని నీవే పూనుకుని నిర్వహించు అంటూ ప్రార్థించాడు. ఓ దేవతలారా, నా వద్ద ఈ కార్యాన్ని సాధించటానికి ఏ రకమైన సాధనా సంపత్తి లేదు. అయినప్పటికీ మీ అనుగ్రహం మేరకు నా శరీరం ఉన్నంత వరకు మీ కార్యసాధనకై పాటుపడతాను. పుష్పధనస్సు మరాలములనే నారి స్త్రీల క్రీగంటి చూపులనే బాణాలతో శంకరునే కాదు సమస్త దేవతలని కూడా వసంతుని సహాయంగా గైకొని సర్వమును జయింపగలను అంటూ ఓ వ్యాసమునీంద్ర, ఈ రకంగా శంకరుణ్ణి మోహింప చేయ సంకల్పించి మన్మధుడు దేవతాకార్య సిద్ధికై శంకరుడు తపస్సు చేసుకుంటున్న తపోవనాన్ని చేరుకున్నాడు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనాఖండంలోని తారకోపాఖ్యానం అనే ఎనభై మూడవ అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గణేశాయ నమః.